మనము మొన్న క్లాసులో నెగిటివ్ ఎనర్జీని ఎలా తగ్గించుకోవాలి అనే అంశాన్ని తెలుసుకున్నాం. నెగిటివ్ ఎనర్జీ ఎలా వస్తుంది, ఆ నెగిటివ్ ఎనర్జీని మనం ఎలా పోగొట్టుకోవాలి, మన గృహంలో కానీ ఎక్కడైనా సరే మన నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అనేది మనం తెలుసుకుందాం. దాన్నే ప్రణవనాద ప్రాణాయామము లేదా నాదానుసంధాన ప్రాణాయామము అని ఆది శంకరాచార్యులు వారు ఈ ప్రణవనాదాన్ని మానవాళికి అందించారు. అంటే ఈ ప్రణవనాదంలోని అకారము, ఉకారము, మకారము అనే మూడు అక్షరాలు, బీజాక్షరాలు ఉంటాయి. అకార, ఉకార, మకార. చాలా మందిలో ఓంకారము అనేటప్పటికల్లా మైండ్లో ఒక చిన్నది నాటుకుపోద్ది. ఏమిటంటే ఇది ఒక మతానికి సంబంధించింది కదా, ఇది ఒక హిందూ మతానికి సంబంధించింది కదా, మనం చేయడం ఏంటి? కానీ ఇది మనము ఒక మతం అన్నట్టుగా ఎప్పుడు యోగాని చూడొద్దు. ఇది ఒక సైన్స్, సైన్స్ నిరూపించినటువంటి ఒక విధానము, పురాతన ఆరోగ్య శాస్త్రము, ఆల్టర్నేటివ్ మెడిసిన్ యోగా అంటే. ఈ యోగ సాధన వల్ల మనం పొందే లాభాలను చూడాలి తప్ప ఏదో మతమనో ఇదనో అదనో మన దూరం అవ్వద్దు ఎవరు కూడా. ఎందుకంటే ఇది కేవలము అకారము, ఉకారము, మకారము అనే మూడు అక్షరాలు పలకడం వలన మన శరీరంలోని అన్నమయ కోసము, ప్రాణమయ కోసము, మనోమయ కోసము, విజ్ఞానమయ కోసము, ఆనందమయ కోసము అనే పంచకోశాలు అనే పంచకోశాలు, షట్చక్రాలు, సప్తధాతువులు. సప్తధాతువులు అంటే మన యొక్క తీసుకున్నటువంటి ఆహారం సప్త ధాతువులుగా మారుతుంది. సప్త ధాతువులు ఇవన్నీ కూడా చైతన్యవంతం అవుతాయి. ఈ అకార ఒక ఇక్కడ అర్థమైంది ఏంటంటే బీజాక్షర మంత్రాలకి చాలా పవర్ ఉంది. ఆ బీజాక్షర ఆ శబ్ద తరంగాలకి మనకి ఎంతో అద్భుతమైనటువంటి ఎనర్జీ వస్తుంది. దాన్నే నాదానుసంధానము. నాదము అంటే శబ్దము, అణు అంటే సూక్ష్మమైన సంధానము కలవడము. సూక్ష్మమైనటువంటి ఆ శబ్ద తరంగాలు శరీరానికి వెళ్ళటం వల్ల మనకు అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం అంతా బయటకు వెళ్ళిపోతుంది. దాన్ని నాడీ సంధాన ప్రాణాయామము, ప్రణవనాద ప్రాణాయామము అని చెప్తారు. అందుకే ప్రణవనాదానికి మించిన మహామంత్రము లేదు, ఆత్మకు మించిన దేవుడు లేడు, ధ్యానానికి మించిన పూజ లేదు, తృప్తికి మించిన సుఖము లేదు అంటారు ఆదిశంకరాచార్యులు. అంటే ఇక్కడ ఆత్మకు మించిన దేవుడు లేడు అని చెప్తారు.
దీన్ని మనము ఆధ్యాత్మికంగా మనం చూసుకున్నట్టయితే కనుక సైన్స్ తర్వాత చూద్దాము. ఈ అకార, ఉకార, మకార ఈ మూడు అక్షరాలు, ఈ అక్షర విధానాలు కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడికి ప్రతీకలు అని చెప్తారు ఆధ్యాత్మికంగా ఆదిశంకరాచార్యుల వివరణ ప్రకారం. సృష్టి స్థితి లయ అంటారు. సృష్టి స్థితి లయకు అకార, ఉకార, మకార. భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలకు ప్రతీకలే ఈ అకార, ఉకార, మకార. సూక్ష్మ శరీరము, స్థూల శరీరము, కారణ శరీరములకు ప్రతీకే అకార, ఉకార, మకార. జాగరణావస్థ, సుషుప్తి అవస్థ, స్వప్నావస్థలకు ఈ అవస్థలకు ప్రతీకలే అకార, ఉకార, మకార. ఈ అకారము, ఉకారము, మకారము. అకారము అనేది బ్రహ్మ, ఉకారము అనేది విష్ణు మహావిష్ణు, మకారము అనేది శివతత్వము. అంటే అకారము అనేది బ్రహ్మ గ్రంథి, ఉకారము విష్ణు గ్రంథి, మకారము రుద్ర గ్రంథి అనే మూడు గ్రంథులు మన శరీరంలో ఉంటాయి. ఆ మూడు గ్రంథుల్ని ఛేదించాలి, భేదించాలి. అప్పుడే మనం మోక్ష సాధన పొందగలుగుతాము. మనం డైరెక్ట్గా ధ్యానం చేసేస్తే భగవంతుడు కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అవ్వాలంటే ఈ గ్రంథులు అడ్డుకుంటాయి మనల్ని, మనం టెస్ట్ చేస్తాయి, మనలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని పరీక్షిస్తాయి. మనం వాటిల్ని ఛేదించాలి, భేదించాలి, దాటుకుని వెళ్ళాలి. వాటిల్నే రుద్ర గ్రంథి అని, బ్రహ్మ గ్రంథి అని, విష్ణు గ్రంథి అని చెప్తారు. అంటే దీన్ని మనం అనుసరిస్తే మనకి అకార, ఉకార, మకారాలు అనేవి ఎంత అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయో మనకు అర్థమవుతుంది ఆ ప్రాణాయామం వల్ల. ఈసారి సైన్స్ ప్రకారంగా మనం వచ్చేద్దాం. ఇప్పటి వరకు ఆధ్యాత్మికంగా మాట్లాడుకుందాం. అకారాన్ని ఉచ్చారణ చేస్తున్నప్పుడు మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపూర చక్రాలు యాక్టివేట్ అవుతాయి. అనగా కింద ఉన్నటువంటి సెక్స్ గ్లాండ్స్ కానీ, ప్రోస్టేట్ గ్లాండ్ కానివ్వండి, అదేవిధంగా ప్యాంక్రియాస్ కానీ, అడ్రినల్ గ్లాండ్ కానీ చైతన్యవంతం అవుతాయి అకార ఉచ్చారణ బాగా ఇవ్వడం వల్ల. అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పోతాయి. ఆ అకారాన్ని, శబ్దాన్ని మనం ఇవ్వడం వల్ల మూలాధార చక్రం ఎప్పుడైతే యాక్టివేట్ అయిందో సెక్సువల్ ప్రాబ్లమ్స్ కానీ, డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, అదేవిధంగా మనకి పీసీఓడి లాంటి సమస్యలు కానీ ఎదురవుతాయి. ఉకారాన్ని ఉచ్చారణ చేయడం వల్ల అనాహత చక్రమే యాక్టివేట్ అవుతుంది. అనాహత చక్రం అంటే హృదయ చక్రం. హృదయ చక్రం దగ్గర లంగ్స్ కానివ్వండి, హార్ట్ కానీ అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. మకారాన్ని ఉచ్చారణ చేయడం వల్ల థైరాయిడ్ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది, ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుంది. అంటే pituitary, pineal gland and thyroid gland.
మకారాన్ని చెప్పడం వల్ల. అంటే దీన్ని ఒక సైన్స్గా తీసుకుంటారా, సైన్స్గా తీసుకోండి, ఆధ్యాత్మికంగా తీసుకుంటారా, ఆధ్యాత్మికంగా తీసుకోండి, మీ ఇష్టం అది. కానీ అందులో మాత్రం ఎన్నో లాభాలు ఉన్నాయి, ఎన్నో ఫలితాలు ఉన్నాయి. మతాన్ని అడ్డు పెట్టుకుని ఆరోగ్యానికి ఎవరో దూరం అవ్వద్దు. మతం వేరు, ఆరోగ్యం వేరు. ఇది ఆరోగ్య శాస్త్రము. మతానికి సంబంధించినటువంటి బోధనలు కాదు మనం చెప్పేది, మత బోధనలు కాదు మనం చేసేది. మన శరీరంలో ఉన్నటువంటి నాడీ వ్యవస్థని, మన శరీరంలో ఉన్నటువంటి ఆర్గాన్స్ని బాగా అత్యధికంగా చైతన్యవంతం చేసి మంచి ఎనర్జీని, ప్రాణశక్తిని బాగా అందించి ఎప్పుడు బలహీన పడకుండా చేసే అద్భుతమైనటువంటి ప్రక్రియ యోగ ప్రక్రియ. ఆ యోగ ప్రక్రియనే మనం సాధన చేస్తూ ఉన్నాం ఇప్పుడు. అంటే ఇక్కడ అకార, ఉకార, మకార ఈ మూడు భాగాల దగ్గర నుంచి కూడా మనకు ఆ శబ్ద తరంగాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. ఆ శబ్ద తరంగాలను మనం సాధన చేయాలి. మనం ముందుగా మనం కొన్ని చేసాం, చిన్ముద్ర, చిన్మయ ముద్ర, ఆది ముద్ర చేసాం. చిన్ముద్ర సాధన చేయడం వల్ల లోయర్ అబ్డామిన్ దగ్గర, లోయర్ లంగ్స్ దగ్గర గాలి రావడం గమనించాం. చిన్మయ ముద్ర చేసినప్పుడు మిడిల్ పార్ట్ ఆఫ్ మిడిల్ లోపులో గాలి ప్రాణశక్తి రావడం గమనించాం. అదేవిధంగా ఆది ముద్ర చేసినప్పుడు అప్పర్ పార్ట్ ఆఫ్ లంగ్స్ గాలి రావడం మనం గమనించాం. అంటే దీన్ని ఉద్దేశిస్తే మనకి ముద్ర పెట్టుకుంటేనే మనకి ఆ భాగాలను మనకి యాక్టివేట్ అవుతున్నాయి కాబట్టి ఈ అక్షరాలను కూడా దానికి కలిపితే ఎలాంటి సమస్య అయినా, పిసిఓడి, మైగ్రేన్ తలనొప్పి, వర్టిగో సమస్య, తల విసరడం, తల తిరగడం, పడిపోతూ ఉండడం, తూలిపోతూ ఉండడం, ఈవెన్ క్యాన్సర్తో సహా ఈ ప్రాణాయామాన్ని సాధన చేయడం వల్ల పోగొట్టుకోవచ్చు అని చెప్తున్నాయి వైద్య శాస్త్రాలు. నేను ఆధ్యాత్మికంగా చెప్పాను, ఓకే, అది మన హిస్టరీలో మనకు వేదాలు చెప్పినటువంటి విషయాలు అవి, వేదాంగాలు చెప్తున్నటువంటి విషయాలు అవి, ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి విషయాలు అవి. ఈసారి సైన్స్ నిరూపించినటువంటి అంశాలు కూడా మీ ముందు తెలియజేయడం జరిగింది. ఈరోజు మనం టెస్ట్ చేస్తాం, రేపు ప్రాణాయామాన్ని సాధన చేస్తాం.